Hi అండి, కస్టమర్లందరికీ ముందుగా సంక్రాంతి అండ్ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇప్పుడు వచ్చేసి మన దగ్గర వచ్చేసి మా స్టోర్ నేమ్ వచ్చేసి Sri Durga Bhavani laptops, KPHB road number 3లో ఉంటుందండి. మన దగ్గర refurbished and second hand laptops business series దొరుకుతాయి. HP, Dell, Lenovo. మీరు మార్కెట్తో ప్రైస్ అన్నీ చూసుకోండి. మనది మార్కెట్ కన్నా 1000 మినిమం 1000, మ్యాక్సిమం 2000 తక్కువ ఉంటుంది. అలాగనే మీకు ఏంటంటే ప్రతి ల్యాప్టాప్తో పాటు ఒక బ్యాగు, ఒక వైర్లెస్ మౌజ్ ఫ్రీ వస్తుంది. 1 ఇయర్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది. సర్వీస్ అంటే ఎలా అంటే మీకు హార్డ్ డిస్క్ అండ్ ఎస్ఎస్డికి 1 ఇయర్ ఏ ప్రాబ్లం వచ్చినా రిప్లేస్మెంట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యాటరీ వచ్చేసి 15 డేస్ చెక్ చేసుకోవచ్చు మీరు. Minimum 1 hour, maximum 2 hours. Minimum 1 hour రాకుంటే మీకు బ్యాటరీ రిప్లేస్మెంట్ ఉంది. మదర్ బోర్డుకు కూడా 1 ఇయర్ హార్డ్వేర్ ఉంటుంది. కానీ అదేంటంటే రిపేరబుల్, ఓన్లీ రిపేరబుల్. రిపేర్ అవుతే రిపేర్ చేసిస్తాము.
ఓన్లీ
రిపేర్ అవ్వలేదు అనుకో మేమేం చేయలేము, ముందే చెప్తున్నాను. అవి బిల్లులో కూడా మీకు మెన్షన్ చేసిస్తాము. అలాగే మీకు సర్వీస్ అయితే మీకు ఓఎస్ ఇవన్నీ ఇన్స్టాలేషన్ అయితే 1 ఇయర్ ఫ్రీగానే ఉంటుంది మొత్తం టోటల్గా. దాంతోపాటు ఏంటంటే మీకు సంక్రాంతికి అండ్ సంక్రాంతి అయిపోతుంది వీడియో మీకు పోస్ట్ అయ్యాలి కాబట్టి మీకు ఏంటంటే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మీకు ఏంటంటే ప్రతి ల్యాప్టాప్తో పాటు ఒక 500 GB external hard disk ఫ్రీగా ఇస్తున్నాం. 19th జనవరి నుండి 27th జనవరి వరకు ఈ ఆఫర్ అవైలబిలిటీలో ఉంటుంది. ఆ తర్వాత ఏం చేయలేము, అప్పటి వరకు ఉంటుంది. బ్యాగు మౌజ్ అయితే ఎప్పుడూ ఉంటుందండి.
ఏ ల్యాప్టాప్ తీసుకున్నా మనకు.
ఏ ల్యాప్టాప్ చిన్నదైనా పెద్దదైనా ఏది తీసుకున్నా బ్యాగు, వైర్లెస్ మౌజ్ ఫ్రీ ఇస్తాం కంపల్సరీ.
ఓకే
ఓన్లీ జనవరి 19th నుండి 27th వరకు 500 GB external hard disk free ఉంటుంది.
ఓకే
అదే అండి. అలాగనే ఏంటంటే మన ఓన్ షాప్ది యూట్యూబ్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది అది, అండ్ Instagram ఉంది, Facebook ఉంది. ఇవన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాం. మీరు అవి కూడా నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు ఎక్కువ వస్తుంటాయి. వీళ్ళ దగ్గర ఏంటంటే నెలకోసారి 2 నెలలకోసారి చేస్తుంటాం. మా దగ్గర రెగ్యులర్గా అప్డేట్ వస్తూ ఉంటాయి. షార్ట్స్ అన్నీ చేస్తుంటాం, లింక్స్ అన్నీ పెడుతుంటాం, రీల్స్ కూడా పెడుతుంటాం.
ఓకే
ఇదండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. మన దగ్గర వచ్చేసి అన్ని బిజినెస్ సిరీసే ఉంటాయి.
okay
హోమ్ సిరీస్ ఏమి ఉండవు, అన్ని బిజినెస్ సిరీస్ ల్యాప్టాప్సే ఉంటాయి. ఇవన్నీ సాఫ్ట్వేర్ కంపెనీల నుంచి తీసుకొచ్చినవి ఉంటాయి. బయట కస్టమర్ల దగ్గర ఏమీ మనం తీసుకోము. అదే అండి. మీకు వచ్చేసి ఇది Lenovo L460 i5 6th generation, 8 GB RAM, 256 GB SSD ఉంటుంది. ఇది వచ్చేసి మన దగ్గర 16,000కి వస్తుంది, ఓన్లీ 16,000.
సార్, ఈ ప్రైజెస్ ఎలా సార్?
అండ్
నెగోషియబులా, ఫిక్స్ ప్రైస్?
నెగోషియబుల్ అంటే 500 రూపీస్ నెగోషియబుల్ చేయగలమండి. ఎందుకంటే మార్కెట్ కన్నా మినిమం 1000 రూపీస్ తక్కువ ఉంటుంది ఆల్రెడీ.
Okay
కొన్ని మోడల్స్ మీద 3000 4000 కూడా తక్కువ ఉంటుంది.
okay sir,
మీరు మార్కెట్లో అన్ని ప్రైజులు చూసుకునే రావచ్చు, compare చేసుకుని.
compare చేసి తీసుకోవచ్చు మనం,
నాకేం లేదు, వాట్సాప్లో ఒకసారి హాయ్ అని పెట్టారనుకోండి, నా క్యాటలాగ్ లింక్ వచ్చేస్తుంది మీకు. అందులో మీరు compare చేసుకోవచ్చు.
అందులో చెక్ చేసి.
అందరి వీడియోస్ అందరి క్యాటలాగ్లు పంపిస్తుంటారు కదా, అందరు compare చేసుకొని నా దగ్గర తక్కువ అనిపిస్తేనే రండి.
ఓకే సార్, మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా సార్?
వీడియో కాల్ ఉందండి.
ఒకవేళ వేరే స్టేట్ నుంచి ఆర్డర్ చేసుకోవాలా?
మనకు ఇప్పుడు వేరే స్టేట్కి, వేరే ప్లేస్కి ఎక్కడికి కావాలన్నా మనకు రోజు కొరియర్స్ వెళ్తూనే ఉంటాయి.
ఓకే.
రెగ్యులర్గా కొరియర్స్ వెళ్తూనే ఉంటాయి. Courier charges free.
Okay.
మనమే కొరియర్ చేస్తాం. అక్కడికి వచ్చే వరకు మాదే రెస్పాన్సిబిలిటీ.
ఓకే
మీకు ప్రాపర్గా ప్యాకింగ్ చేసి డ్యామేజ్ అవ్వకుండా పంపిస్తామండి.
పేమెంట్ ఆన్లైన్ చేసేయాలా first?
Payment online చేయాలి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అలా చేస్తే మేము పంపించేస్తాం.
Okay sir.
మీకు ప్రోడక్ట్ రాదని బాధపడాల్సిన అవసరం లేదు. మా అడ్రస్ ఉంటుంది, అన్నీ ఉంటుంది, ప్రోడక్ట్ కంపల్సరీ వస్తుంది.
Okay sir, thank
okay అండి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర Lenovo L450, Lenovo L450 i5 fourth generation, 8 GB RAM, 256 GB SSD. ఇది వచ్చేసి మన దగ్గర 14,500 వచ్చేస్తుంది. మీరు 14,500 plus bag, wireless mouse free వస్తుంది. అలాగే నవంబర్ 19 నుంచి 27th వరకు తీసుకుంటే 500 GB external hard disk free వస్తుంది.
సార్, ఒకవేళ ఎవరన్నా మన దగ్గర తీసుకున్న ల్యాప్టాప్ హార్డ్ డిస్క్ కానీ ర్యామ్ కానీ అప్గ్రేడ్ చేసుకోవాలంటే?
చేసుకోవచ్చు అండి అప్గ్రేడ్. దానికి అమౌంట్ యాడ్ చేసి చేస్తాం. ఇప్పుడు 8 నుంచి మీకు 16 కావాలన్నా, 256, 512 కావాలన్నా మీకు అప్గ్రేడ్ చేసి ఇస్తాం.
ఓకే.
అలాగే మీ దగ్గర పాత ల్యాప్టాప్స్ ఉంటే సర్వీస్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే.
బయట కన్నా తక్కువనే చేసిస్తాం, సర్వీస్ కూడా ఉంటుంది మీకు. అలానే డెల్లో i5 fifth generation, 8 GB RAM, 256 GB SSD. ఇది 15,000లో వచ్చేస్తుందండి. ఓన్లీ 15,000 వచ్చేస్తుంది. అలాగనే లెనోవోలో i5 sixth generation, i5 sixth generation, T460, i5 sixth generation, i5 sixth generation, 8 GB RAM, 512 GB ఎస్ఎస్డితో ఉందండి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 17,500లో వచ్చేస్తుంది. అండ్ ఇందులోనే Lenovo T470, i5 seventh generation, 8 GB RAM, 256 GB SSD, మనకు వచ్చేసి 17,500 వచ్చేస్తుంది.
మీరు చూసుకోవచ్చు అండి, ఇక్కడ వీడియోలో చాలా నీట్ కండిషన్లో అయితే ఉన్నాయి ఇవి.
చాలా నీట్గా ఉంటాయి చూసుకో.
మీరు డైరెక్ట్ విజిట్ చేసి కూడా చూసుకోవచ్చు.
ఈ కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే చాలా నీట్గా ఉంటున్నాయి. అలాగనే డెల్లో కూడా మనకు i5 sixth generation ఉంది.
సార్, ఈ పీసెస్ మనకు మ్యాక్సిమం ఎన్ని రోజులు ఉంటాయి సార్ ఓల్డ్?
సెవెన్ ఇవంటే జనరేషన్ బట్టి ఉంటుంది. ఇప్పుడు సిక్స్త్ జనరేషన్ అనుకోండి, 6 ఇయర్స్ ఓల్డ్ ఉంటుంది.
ఓకే.
సెవెంత్ జనరేషన్ అంటే 5 ఇయర్స్, ఎయిత్ జనరేషన్ అంటే 4 ఇయర్స్, అలా ఉంటున్నాయి అన్నమాట.
ఓకే.
ఈ ఎన్నాళ్ళు ఉన్నా ఏం కాదు, ఎందుకంటే ఇది బిజినెస్ సిరీస్ కదా, 24/7 వాడచ్చు. ఏంటంటే సాఫ్ట్వేర్ ఆఫీసుల్లో 3 ఇయర్స్ అగ్రిమెంట్ ఉంటుంది, దాని తర్వాత బయటకు వచ్చేస్తాయి.
అవును, రీప్లేస్ చేసేస్తారు వాళ్ళు.
ఇవన్నీ 80,000, 90,000, లక్ష, లక్షన్నర ఉన్నాయి కూడా మనకు మ్యాక్సిమం ఏంది 15,000 నుంచి 35,000 లోపు వచ్చేస్తుంటాయి అనమాట.
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది sir laptop?
14,500, i5 fourth generation చెప్పాను కదా.
Okay. ఫస్ట్ మనం చూపించినది.
అలానే i3లు, i5 సెకండ్లు, థర్డ్లు, 4 GB RAM, 500 GB hard డిస్క్లు అలా ఇవ్వం మనం.
ఓకే.
మనది ఏంటంటే ఒకసారి తీసుకెళ్తే నా స్లో ఉందని ఏ కస్టమర్ కంప్లైంట్ చేయకూడదు. 8 GB RAM minimum ఉంటుంది, 256 GB SSD minimum ఉంటుంది. ప్రతి ల్యాప్టాప్లో ఎస్ఎస్డి కామన్.
ఓకే.
అలాగనే ఇంకా కొంచెం తక్కువలో కావాలంటే 13,500 అయితే ఇది ఉంది, HP ProBook AMD 8 7th generation వస్తుంది. AMD 8లో 7th generation, 8 GB RAM, 256 GB SSDతో వస్తుంది. ఇది కూడా ఇది 13,500 వచ్చేస్తుంది ఓన్లీ.
ఓకే.
AMD 8, AMD అనమాట, ఇంటెల్ కాదు ప్రాసెసర్, AMD processor. ఇది వచ్చేసి లెనోవో, ఇది డెల్ 7470 మోడల్, స్లిమ్ ఉంటుంది, చాలా స్లిమ్ ఉంటుంది చూడండి. 7470, i5 6th generation, 8 GB RAM, 256 GB SSD, మీకు 17,500 వచ్చేస్తుంది.
ఓకే.
ఇందులోనే 7470 i7 6th కూడా ఉన్నాయి, మన బల్క్లో ఉన్నాయి. i7 6th, 8 GB RAM, 256 GB SSD, same కండిషన్తో ఉంటాయి. i7 6th మీకు ఓన్లీ 18,500 వచ్చేస్తుంది. మార్కెట్లో 21,000 మినిమం ఎవరమ్మినా, మన కాడ ఓన్లీ 18,000 వచ్చేస్తుంది. అది
సార్, ఎవరైనా బిజినెస్ పర్పస్ కోసం బల్క్ తీసుకోవాలంటే?
బల్క్ తీసుకోవాలంటే మా దగ్గర ఆల్రెడీ ఏంటంటే వేరే షాపులలో కూడా తీసుకెళ్తుంటారు.
ఓకే.
వాళ్ళ ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, తక్కువలో ఉంటుంది. అలాగనే కంపెనీ వాళ్ళు బల్క్లో కావాలనుకున్న వాళ్ళకి తక్కువలో ఇస్తాము.
వాళ్ళు
అండ్ నెక్స్ట్ అంటే కొన్ని కంపెనీలు, స్టార్టప్ కంపెనీలు ఓన్లీ మాకు కొన్ని 2 months 3 months work ఉంది, 4 months work ఉంది, 1 ఇయరే వర్క్ ఉంది, మేము ల్యాప్టాప్ ఇంత కాస్ట్ పెట్టి ఎఫర్ట్ చేయలేము, రెంట్కి తీసుకుంటామంటే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి మేము చూసేసి వాళ్ళ ప్రూఫ్స్ అవన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే మేము రెంట్కి కూడా ఇస్తాం. కాన్ఫిగరేషన్ బట్టి రెంట్ కూడా ఉంటుంది, రెంట్కి కూడా ఇస్తాం బల్క్లో.
ఓకే.
అయితే 1-2 పీసెస్ కాదు, మినిమం 5 పీసెస్ అలా తీసుకుని ఆఫీసులకి ఇస్తాం. ఏమన్నా ఇండివిజువల్ కస్టమర్లకి ఇచ్చి మేము వాళ్ళ చుట్టూ తిరగలేము, ఆఫీసులకి అయితే ఇచ్చేస్తుంటాం.
అవునవును.
అలాగే
మీకు డైరెక్ట్ కాంటాక్ట్ అయితే మీరు డీటెయిల్స్ ఇస్తారు వాళ్ళు.
కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తాం, వచ్చి చూసుకోవచ్చు స్టోర్లో, మీకు ఏ కాన్ఫిగరేషన్ కావాలని అలాగా ఉన్నా ఇస్తాం.
ఓకే.
అలాగనే మనకు డెల్లో 7450 మోడల్, డెల్ 7450 మోడల్ అన్నీ చాలా నీట్గా ఉంటాయి ఇలానే. ఇది వచ్చేసి i7 5th generation, 8 GB RAM, 256 GB SSDతో మనకు ఓన్లీ 16,000 వచ్చేస్తుంది. i7 5th.
Sir, మన దగ్గర ఇవి ఓన్లీ ఆఫీస్ ల్యాప్టాప్స్ ఏనా, గేమింగ్ ల్యాప్టాప్స్ కూడా ఉంటాయి?
అంటే గేమింగ్ అంటే మనకు ఓన్లీ బిజినెస్ సిరీస్లే గ్రాఫిక్ ల్యాప్టాప్స్ ఉంటాయి.
ఓకే.
గేమింగ్ అంటే MSI, Acer అలాంటివి ఇవ్వం, ఎందుకంటే అవి 1-2 years life వాటికి.
ఓకే. అవునవును.
వీటికి లైఫ్ ఎక్కువ ఉంటుంది, వీటికి హీట్ తక్కువ లైఫ్ ఉంటుంది. అవి హీట్లో 1 year 2 yearsకి వెళ్ళిపోతుంటాయి గేమింగ్ ల్యాప్టాప్స్.
విత్ గ్రాఫిక్ కార్డ్ కూడా ఉంటాయి మన దగ్గర.
గ్రాఫిక్ ల్యాప్టాప్స్ కూడా అవి కూడా బిజినెస్ సిరీస్లోనే ఉంటాయి మన దగ్గర.
ఓకే ఓకే
మామూలు గేమింగ్ సిరీస్ అమ్మను నేను, ఎందుకంటే అవి ఇష్యూస్ ఎక్కువ, కస్టమర్లకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే. చాలా డెలికేట్ ఉంటాయి అవి కూడా.
అవి 1 year 2 years at life, maximum 2 years కన్నా ఎక్కువ రావు గేమింగ్ ల్యాప్టాప్స్.
ఓకే.
అండ్ అలాగనే మనకు చాలా మోడల్స్ ఉన్నాయి, యోగా సిరీస్లు కూడా ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు లెనోవో యోగా 260, యోగా అంటే 360 డిగ్రీస్ వస్తుంది, టచ్ ఉంటుంది.
Okay.
Lenovo Yoga 260 i5 6th generation, 8 GB RAM, 256 GB SSDతో వస్తుంది. ఇది వచ్చేసి మన దగ్గర ఓన్లీ 21,000. ఇది కొత్తది 1 lakh change ఉంటుంది. ఇది మన కాడ ఓన్లీ 21,000 వచ్చేస్తుంది. అలాగనే ఈ యోగా Lenovo Yoga 370 model, i7 7th generation, 8 GB RAM, 256 GB SSD, i7 7th. ఇది వచ్చేసి ఓన్లీ 26,000 మన దగ్గర, ఓన్లీ 26,000. అలాగనే లెనోవో యోగాలో ఇది వచ్చేసి సిల్వర్ కలర్ వస్తుంది, మెటాలిక్ బాడీ వచ్చేస్తుంది. ఇది వచ్చి i7 8th generation, 16 GB RAM, 512 GB SSD, 360 degrees వచ్చేస్తుంది. టచ్ స్క్రీన్, పెన్ ఉంటుంది దీనికి దానికి దేనికైనా పెన్ ఉంటుంది. ఇది వచ్చేసి 38,000. మార్కెట్లో మీకు ఎక్కడైనా చూడండి, 45,000 మినిమం ఇస్తున్నారు. అలాగనే డెల్లో మనకు i5 8th జనరేషన్లు 7480, 7490 రెండు మోడల్స్ ఉన్నాయి. 7480 వచ్చేసి 23,000 పడుతుంది, 8 GB RAM, 256 GB SSD, i5 8th. 7490 వచ్చేసి 23,500 పడుతుంది, 500 ఎక్స్ట్రా ఉంటుంది 7490. అలాగనే మన దగ్గర 7490లో చూడండి, క్వాలిటీ కొత్తది ఉన్నట్టుంటాయి, చాలా నీట్గా ఉంటాయి. i7 8th generation, 16 GB RAM, 256 GB ఎస్ఎస్డితో వస్తుంది. ఇది touch screen, with touch screen, ఇది టచ్. ఇది వచ్చేసి మన దగ్గర ఓన్లీ 28,500, 16 GB RAM, 256 GB SSD, i7 8th generation. ఈ i7 8th del మీరు ఇందాక అడిగారా గేమింగ్ ఉన్నాయా అని.
అవును.
i7 8th, 8 GB RAM, 256 GB SSD, 2 GB graphics ఉంటుంది ఇది.
ఓకే.
ఇది వచ్చేసి 28,000లో వచ్చేస్తుంది మన దగ్గర, ఓన్లీ 28,000. గ్రాఫిక్ అన్నారు కాబట్టి ఇంకో గ్రాఫిక్ కూడా మన దగ్గర లెనోవోది ఉంది, 15.6 inch Lenovo P50 model, Lenovo 50, i7 6th generation, quad core, 16 GB RAM, 512 GB SSD, 2 GB Nvidia graphics, 15.6 inch screen ఉంటుంది. ఇది వచ్చేసి 28,500 వచ్చేస్తుంది, 15.6 ఇంచ్ స్క్రీన్. అలాగనే మీకు డెల్లో 7480లో మీకు ఇది 5400, Dell 5400, i5 8th generation, 8 GB RAM, 512 GB ఎస్ఎస్డితో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి 23,000లో వచ్చేస్తుంది, 5400.
ఇందులో మనం ఏ ల్యాప్టాప్ తీసుకున్నా మనకు బ్యాగ్, మౌజ్ అయితే compulsory free వస్తుంది.
Bag, mouse compulsory free. 19th నుంచి, జనవరి 19th నుంచి 27th వరకు 500 GB hard disk కూడా ఫ్రీ వస్తుంది external GB.
okay.
And 7480, i7 7th generation, 8 GB RAM, 256 GB ఎస్ఎస్డితో మీకు i7 7th generation 7480 7 series. ఇది వచ్చేసి మనకు 24,500 వచ్చేస్తుంది ఓన్లీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు హెచ్పిలో కావాలంటే HP ProBook 430 G5, i7 8th generation, 16 GB RAM, 512 GB SSD, మీకు ఓన్లీ 25,000 వచ్చేస్తుంది. చాలా తక్కువ అండి. మీకు 16 512 అంటే 30,000 ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 25,000 వచ్చేస్తున్నాను ఇది.
మీరు చూసుకోవచ్చండి, ఇక్కడ మనకు బేసిక్ స్పెసిఫికేషన్ నుంచి హై ఎండ్ స్పెసిఫికేషన్ దాకా మన అన్ని ల్యాప్టాప్స్ అయితే దొరుకుతాయి ఇక్కడ.
అండ్ ఇది వచ్చేసి HP EliteBook 840 G5 model. 840 G5 అంటే మంచి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది 1 lakh change కొత్తది. ఇది వచ్చేసి i5 8th generation, 8 GB RAM, 256 GB SSD, 26,000 పడుతుంది. చాలా స్లిమ్ ఉంటుంది, చాలా స్లిమ్ ఉంటుంది, చాలా నీట్ కండిషన్.
నీట్ కండిషన్ ఉంది, మీరు చూసుకోవచ్చు.
అండ్ ఇందులోనే మీకు ఎలైట్ బుక్ 840 G5లో i7 8th generation కూడా ఉంది. i7 8th generation, 16 GB RAM, 512 GB SSD. ఇది కూడా చాలా నీట్ కండిషన్. ఇది వచ్చేసి 31,500కి వచ్చేస్తుంది.
ఓకే,
మీకు 10th generation కావాలనుకున్న వాళ్ళకి, 15.6 ఇంచ్ కావాలనుకున్న HP notebook series ఉంది. i5 10th generation, 8 GB RAM, 256 GB SSD వచ్చేస్తుంది. ఇందులో హార్డ్ డిస్క్ స్లాట్ కూడా ఉంటుంది. హార్డ్ డిస్క్ కూడా వేసుకోవచ్చు కావాలంటే ఎక్స్ట్రా. 15.6 ఇంచెస్. ఇది వచ్చి only 27,000. i5 10th generation only 27,000. మీకు లెనోవోలో L480, T480 కూడా ఉన్నాయి. i5 8th generation, 8 GB RAM, 256 GB SSD. ఇవి వచ్చేసి మనకు 21,000లో వచ్చేస్తుంది. మార్కెట్లో ఎక్కడైనా 22, 23 అమ్ముతారు. మన కాడ ఓన్లీ 21,000లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనకు X1 కార్బన్లు కూడా ఉన్నాయండి. X1 carbon చాలా స్లిమ్మెస్ట్ ల్యాప్టాప్. స్లేట్ ఉన్నట్టు ఉంటుంది చూడండి, ఎంత స్లిమ్.
అవును, చాలా స్లిమ్ ఉంది.
ఇది 1.5 lakh పైన ఉంటుంది కొత్తది.
దీని స్పెసిఫికేషన్ ఏముంటుంది?
లెనోవో కార్బన్ ఇది, X1 carbon అంటారు దీన్ని.
Okay
ఇది వచ్చేసి i7 8th generation, 16 GB RAM, 256 GB SSD. ఇది వచ్చేసి 29,000 పడుతుంది. దీంట్లో i7 7th, 8, 512 కూడా ఉంది.
okay
అది వచ్చేసి మీకు 27,000లో వచ్చేస్తుంది. ఇది 29, అది 27.
ఓకే
చాలా స్లిమ్ ల్యాప్టాప్. మీకు అలానే మ్యాక్లు కావాలనుకున్నా మన దగ్గర వన్ మోడలే ఉంది Mac, slimmest laptop, MacBook Air, 2015 model, i5 8th generation, 8 GB RAM, 256 GB SSD, scratchless condition, only 24,000.
okay. మన దగ్గర మ్యాక్ బుక్స్ కూడా దొరుకుతాయి.
మ్యాక్ బుక్ కూడా దొరుకుతుంది, కొంచెం తక్కువ దొరుకుతాయి.
ఓకే,
మామూలుగా డెల్, HP, Lenovo కన్నా తక్కువ దొరుకుతుంటాయి. ఎందుకంటే మనకు నమ్మకం లేని దగ్గర ఎక్కడ తేము.
కరెక్టే కరెక్ట్.
ఎందుకంటే ఇష్యూస్ మ్యాక్లు వచ్చినాయి అనుకోని చాలా ఇష్యూ.
తర్వాత మేము కస్టమర్స్కి, అవును అవును,
అదేంటంటే బోర్డు అవి దొరకవు, చాలా కాస్ట్లీ ఉంటాయి. అందుకని పర్ఫెక్ట్గానే చూసి తెస్తాను అనమాట. ఎట్లా పడితే అలా అమ్మను. ఇది వచ్చేసి 24,000, only 24,000. Battery కూడా ఎక్సలెంట్ కండిషన్ ఉంది, నీట్ కండిషన్ ఉన్నాయి. ఇంకా మీకు ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో. X280, ఇవి చాలా మోడల్స్ ఉన్నాయి. ఇగో i7 6th HPలో, i5 6th HPలో, ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ అయితే వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది కాబట్టి మీరు ఏంటంటే ఈ వీడియో చూసిన తర్వాత నాకు వాట్సాప్లో హాయ్ అని పెడితే నా క్యాటలాగ్ లింకు, లొకేషను, నా ఫేస్బుక్ అన్నీ వచ్చేస్తుంటాయి మీకు, Instagram అన్నీ వచ్చేస్తాయి. మీరు అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు. నాకు హాయ్ అని పెడితే చాలు వాట్సాప్లో మీకు ఆ లింక్స్ అన్నీ వచ్చేస్తుంటాయి, అవన్నీ చూడొచ్చు అండి. అండ్
ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేస్తే మీకు ఇంకా చాలా వెరైటీ చూడవచ్చు అండి.
ఇంకా చూసుకోవచ్చు. అలానే దూరంగా ఉన్న వాళ్ళు కూడా నమ్మొచ్చు, ప్రాబ్లం ఏం లేదు, మీకు మమ్మల్ని నమ్మొచ్చు. 100% జెన్యూన్ ఉంటుంది. మీకు ప్రోడక్ట్ కంపల్సరీ మీ దగ్గరికి జెన్యూన్ ప్రోడక్ట్ వస్తుంది, ప్రాబ్లం ఏమి ఉండదండి.
ఓకే,
ఓకే అండి, బాయ్.
thank you.